సో ఈరోజే ఈరోజే ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలు. తెలంగాణలో ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలు అయితే చేయబోతుంది. సో వారికి సంబంధించిన పీఆర్సీకి సంబంధించి కావచ్చు, డిఏకి సంబంధించి కావచ్చు, ఈ రోజు అయితే డిస్కషన్ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ రోజే ఉద్యోగ సంఘాలతో సబ్ కమిటీ భేటీ. ఉద్యోగుల సమస్యలు పరిష్కారంపై ఏర్పాటైన క్యాబినెట్ సబ్ కమిటీ నేడు ఉద్యోగులతో భేటీ కానుంది. అంటే ఉద్యోగ సంఘాలతో భేటీ కానుంది. జీవో మూడు వందల పదిహేడుతో ఎదురైన సమస్యలు, వాటి పరిష్కారాలు, ఇంకా ఉద్యోగులు ఇతరత్ర సమస్యలపై చర్చించనున్నారు. గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలను ఈ ఈ భేటీకి ఆహ్వానించారనమాట. తెలంగాణ సచివాలయం రూమ్ నెంబర్ ట్వంటీ నైన్లో సాయంత్రం ఐదు గంటలకు సబ్ కమిటీ అయితే భేటీ కాబోతుంది. సో ఉద్యోగులకు సంబంధించి మరి సమస్యలన్నీ కూడా ఇక్కడ ప్రస్తావన అయితే తీసుకురాబోతున్నారు ఉద్యోగ సంఘాలు అందరూ కూడా. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంటాను.